కడా స్పెషల్ ఆఫీసర్ గా వికాస వర్మ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. కడా స్పెషల్ అధికారికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కుప్పం పట్టణంలో వెలసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ కడా స్పెషల్ గా అధికారి వికాస్ మర్మత్ దర్శించుకున్నారు. అనంతరం పట్టణంలోని ఆర్టీసీ డిపో, పార్కులు మరియు తదితర ప్రాంతాలను పరిశీలించారు. ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు ఆయన అడిగి తెలుసుకున్నారు. కుప్పం నియోజకవర్గంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై ఆయన ఆరా తీశారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవతో కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు పెట్టనుంది. ఇక ఇప్పటికే కుప్పం మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా అభివృద్ధి చేసేందుకు అథారిటీ అధికారులు కుప్పంలో పర్యటించి ప్రణాళికలు రూపొందించారు.
ఇంకొకటి చిన్నది సార్, వర్షం పడితే టోటల్ డ్రైనేజ్ మొత్తం ఇట్లే సార్. టోటల్ డ్రైనేజ్ ఇడికి వచ్చింది.
Resolve everything.
Problem ఉంది కాబట్టి చెప్తున్నాను.
నేను ఇప్పుడు 1.5 నెలలో చేసి this is small thing for me.
Okay okay.
Don't worry.
Sir ఇప్పుడు
ఏ బాలాజీ. రాలేదు వాళ్ళు. ఎవరు గిరి తీసింటారు. ఒక నిమిషం.
ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు చెప్పినట్టు కూడా వినకపోతే మొత్తం కావాలంటే ఎట్లా? ఇప్పుడు వాళ్ళు సాగులో ఉన్నారు కదా, ఎంతో కొంత అడ్జస్ట్మెంట్ చేసుకోండి.
ఇబ్బంది అయిపోతుంది సార్ టాయిలెట్ బిల్డింగ్.
Toilets I'll get funds from Swachh. Yeah, I will get it. Don't worry. Toilets and these are small things. That as project director, as PD for KADA, all these actions will be taken up, and overall development of park, of bus stand, of shopping complexes, everything, revenue sources will be increased. Ultimately ఒక సెల్ఫ్ సస్టైనబుల్ గ్రోత్ మోడల్ రెడీ చేయాలి. సెల్ఫ్ సస్టైనబుల్ అంటే కంటిన్యూస్గా రెవెన్యూ కూడా రావాలి. ఆ రెవెన్యూకి యూజ్ చేసి ఇంకా డెవలప్మెంట్ యాక్షన్ ప్లాన్స్ మనం చేసుకోవాలి. So definitely I have MLC sir with me, and we'll be working together, and continuously he's guiding me. So I will get idea of the whole area within a week or so, and then we'll start working on all aspects. And I'm very much sure that for the first time, అంటే స్పెసిఫిక్లీ ఈ పోస్ట్ క్రియేట్ చేసి, పోస్టులు అంటే ముందు చేశారు కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్కి పెట్టడం అంటే simple reason is because of the experiences, because of the technical knowledge that we can give to the area, and IT systems plus all the latest developmental models అది తీసుకురావడానికి అంటే ఇక్కడ పెట్టడం జరిగింది. And final thing is that KADA will ensure the total upliftment of the area, and as Honorable CM sir has also told, P4 approach, it is public private partnership with people. People is very much important. The fourth word add చేశారు Honorable CM sir. So we will include people, we will ensure that this is taken to the next level of development, and we assure you next 3-4 years you will see immense development in the Kuppam area. Thank you everybody. Thank you for the warm welcome, and grievances and all also will take care. So no issues.
నమస్కారం. మేము ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాం, ఇది ఒక ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, కాబోయే ముఖ్యమంత్రికి మీరు ఓటైపోతున్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చేసి ఆల్రెడీ చూపించారు చంద్రబాబు నాయుడు గారు గత 30 సంవత్సరాల్లో. మళ్ళీ గత 30 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం, దానికి మించిన అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో చేసి చూపెడతానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మీడియా మిత్రులు, ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. డే 1 నుంచి యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. సార్ ఆల్రెడీ కుప్పానికి వచ్చే ముందే 6 జీవోలు రిలీజ్ చేసి మరీ కుప్పానికి రావడం జరిగింది. అది గ్రామానికి మైనర్ పంచాయతీ కోటి రూపాయలు అయితేనే, మేజర్ పంచాయతీకి 2 కోట్లు, మున్సిపాలిటీకి 100 కోట్లు, 100 కోట్లు కాదు అవసరమైతే 200 కోట్లు అయినా పెడదాం. కుప్పం ఒక మోడల్ మున్సిపాలిటీ, కుప్పం టౌన్ ఒక మోడల్ మున్సిపాలిటీ ఉండాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అట్లాగే దానికి సంబంధించి సిఆర్డీఏ నుంచి అధికారులు కూడా వచ్చి గత 3 రోజులుగా కుప్పం టౌన్ మొత్తాన్ని సర్వే చేయటం, విజిట్ చేయటం, అవన్నీ డేటా సేకరించడం అంతా కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగా అంటే ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్గా ఈ కాన్స్టిట్యున్సీ విషయంలో, డెవలప్మెంట్ విషయంలో ఉన్నారనే దానికి మొట్టమొదటిసారిగా కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి ఒక యంగ్ అండ్ డైనమిక్ ఐఏఎస్ అధికారిని నియమించటం, ఆయన కూడా టెక్నాలజీ పరంగా ఎక్స్పీరియన్స్ ఉంది, జిఎస్డబ్ల్యూలో వర్క్ చేశారు 1.5 ఇయర్ IT కమిషనర్గా, తర్వాత నెల్లూరు మున్సిపల్ కమిషనర్గా కూడా చాలా అంటే చాలా మార్పులు తీసుకొచ్చి నెల్లూరు కార్పొరేషన్లో కూడా మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వికాస్ మర్మత్ గారిని ఈరోజు మన కుప్పానికి ప్రాజెక్ట్ డైరెక్టర్గా కడాకి నియమించటం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కుప్పం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు వేసిన మరో అడుగుకి ఇది ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఐఏఎస్ గారి వికాస్ మర్మత్ గారి సహకారంతో ఆయన అనుభవాన్ని, ఇక్కడున్న స్థానిక పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళందరి అనుభవం అన్నీ కలిపి 100% the best constituency కింద ఈ కుప్పం నియోజకవర్గాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపుతామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి కుప్పం నియోజకవర్గ ప్రజల నుంచి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున వికాస్ మర్మత్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతూ I wish all the best sir. I wish good luck also. Will work together. Let's make Kuppam great in the state. Thank you.
The